అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అన్న ఓకే.
అతిమేల మానికు, సిపిఎం పార్టీ sangareddy జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు. హమీర్పూర్ మండలం సుల్తాన్పూర్కి సంబంధించినటువంటి పేదలు పట్టాలు పొంది పొజిషన్ లేక అక్కడ గుడిసెలు వేసుకొని నానా ఇబ్బందులు పడుతుంటే వాళ్ళ మీద దౌర్జన్యం చేసి గుడిసెలు గులగొట్టేసి కేసులు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. చాలా దుర్మార్గమైనటువంటిది. ప్రభుత్వమే ఇళ్ల స్థలాల కోసం పట్టాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. పొజిషన్ చూపెట్టవలసినటువంటి ప్రభుత్వ అధికారులు పొజిషన్ చూపెట్టకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఒత్తసు పలుకుతూ వాళ్లకు లాభాలు చేకూర్చే విధంగా ఈరోజు రెవెన్యూ అధికారులు ప్రయత్నం చేస్తూ పేదలకు నష్టం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే గతంలో ఇచ్చినటువంటి పట్టాలు ఏవైతున్నాయో పొజిషన్లో ఇప్పటికే వాళ్ళు ఉన్నారు, ఇండ్లు కట్టుకుని ఉన్నారు. వాటిని వెంటనే ప్రభుత్వం అధికారులు వాళ్ళకందరికీ కూడా పొజిషన్ చూపెట్టి వాళ్ళకు పేదలకందరికీ న్యాయం చేయాలి అని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు పేదల మీద అక్రమంగా పోలీసులు కేసులు పెట్టారు. ఆ కేసులు ఎత్తివేయాలి అని చెప్పేసి వాళ్ళ డిమాండ్ చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో పెట్టినటువంటి కేసులన్నింటినీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ అవుతున్నాయో అక్రమంగా పెట్టినటువంటి కేసులన్నింటినీ కూడా న్యాయబద్ధమైనటువంటి అన్ని కూడా తీసేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇప్పటిదాకా ఉలుకు లేదు, పలుకు లేదు. అందుకనే పేదలకు న్యాయం జరిగేంత వరకు కూడా వాళ్ళకు అండగా నిలబడతామని చెప్పేసి ప్రభుత్వం న్యాయం చేయాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే కలెక్టరేట్ కు Prajavaniకి రెగ్యులర్ గా చాలా మంది కూడా పేదలందరూ కూడా ప్రజలు, రైతులు అనేక ప్రజా సమస్యల మీద ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ పరిష్కారం అవుతున్నాయని చూసినప్పుడు గత 20-30 సంవత్సరాలుగా తిరుగుతున్నా సరే ఈరోజు పరిష్కారం కానటువంటి సమస్యలు కూడా కనిపిస్తా ఉన్నాయి. అందుకనే ప్రత్యేకంగా ప్రణాళిక వేసి ఎప్పుడు వార వారంలో ఎన్ని, ఈరోజు గతంలో ఉండేది ఈ వారంలో ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి, ఎన్ని పరిష్కారం వచ్చినాయి అనేటటువంటిది డిస్ప్లే చేసేటటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు కూడా కలెక్టరేట్ లో Prajavaniలో ఎన్ని ఈ రోజు ఎన్ని దరఖాస్తులు, ఏ రకమైనటువంటి దరఖాస్తులు వచ్చినాయి, ఏ సమస్యల మీద వచ్చారు, వాటిని వచ్చే వారం వరకు ఎన్ని పరిష్కారమైన అనేటటువంటిది డిస్ప్లే చేయాలి అని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దానికోసం ఏదో తూతు మంత్రంగా Prajavani పెట్టి ఈరోజు చేతులు దులుపుకునేటటువంటి కార్యక్రమం చేయకుండా ప్రజా సమస్యల్ని పరిష్కారం చేసేటటువంటి పద్ధతిలో చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
సుల్తాన్పూర్ గ్రామ సంబంధించినటువంటి సర్వే నెంబర్ 381లో 1999లో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అర్హులైనటువంటి పేదలకు 100 గజాల చొప్పున 70 మంది పేదలకు భూములు ఇవ్వడం జరిగింది, పట్టాలు ఇవ్వడం జరిగింది.
గతంలో అక్కడ ఆ భూములలో మొత్తం పొల్యూషన్ వాటరు పోవడం వల్ల కబ్జాలోకి వెళ్ళలేదు. గవర్నమెంట్ కూడా పొజిషన్ చూపించలేదు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల క్రమంలో భాగంగా అదంతా కూడా పొల్యూషన్ ఇప్పుడు రాకుండా కావడము, అక్కడ పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్, అదేవిధంగా వాటర్ సంబంధించినటువంటి లైన్ ఇవన్నీ కూడా క్లియర్ చేయడం మూలంగా అక్కడ ఉన్నటువంటి పట్టాలు పొందినటువంటి పేదలు గుడిసెలు వేసుకోవడానికి వెళ్లారు. వాళ్ళ పట్టాల ఆధారంగానే అక్కడ ఆక్రమించుకున్నారు. అయితే ప్రభుత్వం గత 5 సంవత్సరాల నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు పేదలను అక్కడ పోనీయకుండా అడ్డుకుంటా ఉన్నారు. కేసులు పెట్టడం జరిగింది. అయినా సరే అక్కడ ఉన్నటువంటి పేదలు ఇల్లు లేకపోవడంతో పెద్ద ఎత్తున అక్కడ రూములు కట్టుకొని ఇప్పటికే నివాసం ఉంటా ఉన్నారు. అందుకని ఈ విషయాన్ని గతంలో ఉన్నటువంటి అధికారులకు కలెక్టర్ కూడా తెలియజేయడం జరిగింది. ప్రభుత్వ అధికారులకు, నాయకులకు కూడా చెప్పాము. అయినా ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కలెక్టర్ గారికి కూడా మళ్లీ విన్నవించడం కోసం వచ్చాము. అక్కడ ఉన్నటువంటి కేసులను వెంటనే ఎత్తివేయాలి. ఆ పట్టాలు పొందినటువంటి పేదలందరూ కూడా పొజిషన్ చూపించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. పేదలు ఏదైతే అక్కడ అదే ప్రభుత్వ భూమిలో ఇప్పటికే ఆక్రమణకు గురైంది, అనేక భూములను కూడా రాజకీయ నాయకులు అధికారులతో కుమ్మక్కై అక్కడ కబ్జాలు చేసినటువంటి పరిస్థితి ఉన్నది. కబ్జాలు చేసినటువంటి వాళ్ళని పట్టించుకోకుండా పట్టాలు పొందినటువంటి పేద ప్రజలు అక్కడ గుడిసెలు వేసుకుంటే అక్కడ నివాసం ఉండడానికి ప్రయత్నం చేస్తే ఈ రోజు ప్రభుత్వం తొలగిస్తా ఉన్నది, కేసులు పెడతా ఉన్నది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అందుకనే వెంటనే వాళ్లకు పొజిషన్ చూపించి పట్టాలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి వాళ్ళందరికీ కూడా అధికారం కల్పించాలని చెప్పి అక్కడ పొజిషన్ చూపించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏం పేరే?
రెడ్డి గారు నవాజ్ రెడ్డి.
ఏంటి సమస్య ఏంటి?
సమస్య ల్యాండ్ ఇండ్లు కట్టించారు. ఏది 36 సర్వే నెంబర్ 2 36 ఇండ్లు మొత్తం ఇండ్లు కట్టించారు. 371 సర్వే నెంబర్ ఏమో 12 ఇండ్లు. నోటీసులు ఇచ్చారు ఆల్రెడీ, 10 ఇండ్లకే ఇచ్చారు. మన పేరు మీద చేయమంటే ఆ పన్ను కట్టమంటే కట్టినా కూడా పన్ను రసీదు ఇవ్వలేదు. పన్ను కట్టిన 10 మా పట్టా భూమి కలెక్టర్ రాసిన అందరు రాశారు.
ఎవరు కబ్జా చేసిర్రు?
సీఎం అదే పక్కకుంటారు. అది గవర్నమెంట్కి ఇచ్చారు కదా, గవర్నమెంట్ వాళ్ళే సర్పంచులు వాళ్ళందరూ కట్టించారు పైసలు తీసుకు.
ఇప్పుడు జాగల ఇండ్ల అవి అక్కడ వస్తాయి.
ఇండ్లు జాగాలో ఇండ్లు కట్టించారు. ఎకరా 2 గుంటల్లో 12 ఇండ్లు కట్టించారు. 30 సర్వే నెంబర్ 2లో 36 ఇండ్లు మొత్తం కట్టించారు. ఇక
ఎప్పుడు, ఎన్ని రోజుల క్రితం ఇది? ఎన్ని రోజులు?
20 ఏళ్ళు 22 ఏళ్ళు అవుతుంది. ఏం తిరగబట్టే 20 30 2008 సీఎం కలెక్టర్ వాళ్ళు రాసిర్రు పాపం, వాళ్ళు రాస్తే వీళ్ళు చేస్తలేరు.
కలెక్టర్ ఆఫీస్ ఏమంటారు? కలెక్టర్ ఏమంటారు? ఎన్నిసార్లు కట్టినా?
ఇంతకుముందు ఇంతకుముందు రాసిర్రు, ఇక ఇవన్నీ రసీదులు ఉన్నాయి.
ఎన్నోసార్లు కలెక్టరేట్కి రావడం?
ఓ 100 సార్లు రావచ్చు, 2 సార్లు.
కానీ సమస్య పరిష్కారం అవుతలేదు.
అయితే లేదు. ఈ కలెక్టర్ తోటి అవుతుంది. ఏమన్నా నాకు చెప్పలేము, వాళ్ళు చేయలేరు.
అంటే ఆ భూమి ఎక్కడికి వెళ్ళి వచ్చింది మీకు?
నా తాతది పాత, మా తాతది, మా బాబు.
పాస్బుక్ ఉన్నాయా? దాని ఏమైనా పాస్బుక్ ఉన్నాయా?
పట్టబాబు
ఎట్లా ఆ పాస్బుక్ ఉన్నాయి, అన్ని సంతకాలు పెట్టించిన. కోర్టు కూడా పోయినాం, కోర్టులో కూడా సంతకాలు, ఈ కలెక్టర్ అందరి ఉన్నాయి సంతకాలు. ఏది పని నాకల్లా
మరి ఏడా అవుతున్నది ఇప్పుడు?
ఇదే ఈమె సెక్రటరీ, పంచాయత్ సెక్రటరీ లంచాలు తీసుకుంటుంది, చేస్తలేదు. ఇక ఆమె దగ్గరనే
కలెక్టర్ చెప్పిందిలే.
కలెక్టర్ రాసిందని చెప్తున్నా, డిపిఓ కూడా చెప్పిండు మొన్న.
అదే మరి
పన్ను కూడా కట్టమంటే నోటీసులు ఇచ్చిన, పన్ను కూడా కట్టిన, పన్ను కూడా తీసుకుపోతలేదు.
ఏం పేరు పేరు
ఆమె పేరు.
చెప్దాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.